సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అభివృద్ది, సుందరీకరణ పనులకు పెద్దపీట వేస్తానని చూడ చైర్మన్ కటారి హేమలత అన్నారు. సోమవారం ఉదయం పాత కలెక్టరేట్ ఆవరణలో గల చుడా కార్యాలయంలో చైర్మన్గా ఆమె బాధ్యతలను స్వీకరించారు. జెసి విద్యాదరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మాజీ MLC Dorababu, mayor Amuda, deputy mayor Rajesh Kumar Reddy, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు దుశ్యాల్వ కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ తన ఆరాధ్య దైవమైన కాణిపాకం సుందరీకరణ పనులకు 10 లక్షల రూపాయలు, కటమంచి చెరువు సుందరీకరణకు 10 లక్షల రూపాయలు మంజూరు చేస్తూ తొలి సంతకం చేస్తున్నట్లు వెల్లడించారు. తన కుటుంబంపై అభిమానంతో సీఎం నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ చూడ చైర్మన్గా నియమించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి అంటే ఏమిటో నిరూపిస్తామన్నారు.
ఉన్నాను. ఆయనకు అర్జెంట్ పని ఉందంట. జగదీశనా.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. రాజాధిరాజాయ ప్రసన్నదానే నమో వయం వైశ్వర.
నగర పట్టణాభివృద్ధి మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము 2016 ద్వారా నిర్మితమైన చిత్తూరు పట్టణాభివృద్ధి సంస్థకు అధ్యక్షురాలిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి నాకు అప్పగించిన పదవిని మరియు కర్తవ్యమును శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తాను అని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చుడా చైర్మన్గా పదవీ బాధ్యతలు తీసుకున్నందుకు ముఖ్యంగా మా దైవ సమానులైన చంద్రబాబు నాయుడు గారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, బీజేపీ ప్రభుత్వం మోడీ గారి సహాయ సహకారాలతో ఈ చుడాని మరింతగా డెవలప్ చేసి మన చిత్తూరు డెవలప్మెంట్ అథారిటీని మన రాష్ట్రంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దడానికి సాయశక్తులా కృషి చేస్తాము. దీనికి మన ఎమ్మెల్యేలు ఏదైతే చుడా పరిధిలో వస్తారో అందరూ ఎమ్మెల్యేలు, మన చిత్తూరు నియోజకవర్గం జీజేఎం గారు, అలాగే పూతలపట్టు మురళీమోహన్ గారు, గంగాధర్ నెల్లూరు థామస్ గారు, పుంగనూరు ఇన్ఛార్జ్ చెల్లాబాబు గారు, పీలేరు ఎమ్మెల్యే గారైన కిషోర్ అన్న గారు, అలాగే ముఖ్యంగా మన ఎప్పుడూ కూడా చిత్తూరు వాసిగా మనం అందరం కూడా ఎంతో అభిమానించే నాని అన్న గారు, అలాగే అమరన్న గారు, కుప్పం నాయకులు, ఇంకా గాలి భానుప్రకాష్ అన్న గారు, సుగుణమ్మ గారు, జేమ్స్ అన్న గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మీద ఎంతో నమ్మకంతో కటారి కుటుంబం అంటే ఇప్పుడు కూడా ప్రజలకి సేవ చేయడంలో ముందుంటుంది. అలాగే ఫస్ట్ మేయర్గా మా అత్తమ్మ గారైన కటార అనురాధ మోహన్ గారు కూడా ఎన్నో సేవలు అందించారు. వారి మరణానంతరం నేను కూడా మేయర్గా బాధ్యతలు తీసుకున్నాను. వారి యొక్క ఆశయాలతో ముందుకు వెళ్ళి మేయర్గా మంచి గుర్తింపు తెచ్చుకొని, అలాగే అపోజిషన్ గవర్నమెంట్లో నగర అధ్యక్షురాలుగా కూడా పనిచేశాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్టాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది అని చూపించడానికి కూడా ఈ చుడా ద్వారా నాకు అవకాశం కల్పించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో కూడా చుడా ఎక్కడుంది, అసలు చుడా అనేది ఉందా కూడా ప్రజల్లో తెలియకుండా ఉన్నింది. ఈ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది, నగరాల్లోనే కాదు మన గ్రామాల్లో కూడా చుడా ద్వారా చాలా వరకు డెవలప్మెంట్స్ చేయొచ్చు. అలాగే అప్రూవ్డ్ లేఅవుట్స్ ద్వారా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా స్థలాలు కొనుక్కోవడానికి అవకాశాలు కానీ, చిన్న చిన్న ఇండస్ట్రీలు పెట్టడానికి కూడా వాళ్ళకి స్థలాలు ఇవ్వటంలో కానీ, నగర అభివృద్ధులకు కానీ, పార్కుల డెవలప్మెంటు, అలాగే మన టెంపుల్ కాణిపాకం టెంపుల్ డెవలప్మెంట్కి కానీ, ముఖ్యంగా ఏదైతే వాటర్ ట్యాంక్ చెరువు కట్టలు వాటి యొక్క బ్యూటిఫికేషన్కి కానివ్వండి, అలాగే సర్కిల్ డెవలప్మెంట్కి కానివ్వండి, చాలా అభివృద్ధి పనులు మన చుడా ద్వారా చేయొచ్చు అని మేము నిరూపిస్తాము. ముఖ్యంగా కూడా ఈరోజు ఫస్ట్ ఛార్జ్ తీసుకున్న వెంటనే కూడా ఆ కాణిపాక వరసిద్ధి వినాయకుని ఆశీర్వాదాలు ఉండాలని అక్కడ కాణిపాకం టెంపుల్ చుట్టూ ఉండే రోడ్లలో కూడా బ్యూటిఫికేషన్కి గాను 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మన కట్టమంచి చెరువు సుందరీకరణకు గాను 10 లక్షల రూపాయలు మొదటి సంతకం కూడా పెట్టడం జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో మరింత డెవలప్మెంట్స్ మన చుడా ద్వారా చేసి చూపిస్తామని, ఏదైతే మా మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశం కల్పించారో వాటిని మా సాయశక్తుల డెవలప్మెంట్కి అనుక్షణం మన అధికారులు ఎవరైతే ఉన్నారో, మన కలెక్టర్ గారు కానివ్వండి, జేసీ మేడం గారు కానివ్వండి, అందరి యొక్క ఇంకా ఇక్కడ ఉన్న చుడా స్టాఫ్ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ చుడాని మరింతగా డెవలప్ చేయడానికి ఎప్పుడు మేము ముందుంటామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ గారికి, అలాగే మా చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు రాజన్ గారికి, అందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా మన ఎంపీ గారి ద్వారా కూడా మన సెంట్రల్ ఫండ్స్ ద్వారా కూడా చుడాని డెవలప్ చేయడానికి మేము ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తామని కూడా, వారి సహాయ సహకారాలు కూడా మేము తీసుకుంటామని కూడా మరొకసారి తెలియజేస్తూ అందరికీ కూడా మా తెలుగుదేశం ముఖ్యంగా 50 వార్డులు చిత్తూరు నగరంలో నాకు ఎంతగానో సహాయ సహకారాలు అందించారు. సో ప్రతి వార్డులో ఉండే నాయకులకి, కార్యకర్తలకి, అలాగే చుడాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలు.